హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నా స్టైల్లో పప్పుచారు ఎలా చేస్తానో మీకు చూపించబోతున్నాను. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఉల్లిపాయల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకోవాలి. నెక్స్ట్ సొరకాయ, మన ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు వేసుకోవచ్చండి. నా దగ్గర ప్రస్తుతానికి సొరకాయ, క్యారెట్ ఇవే ఉన్నాయి కాబట్టి నేను అవే వేస్తున్నాను. ఈ పప్పుచారులో పర్టికులర్గా అదే వేయాలి, ఈ కూరగాయ వేయాలనేది లేదండి. ఏ కూరగాయలన్నా ఆ కూరగాయలు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఈ సొరకాయ ముక్కల్ని, టమాటాలని చాలా పెద్ద పెద్దగా కోస్తున్నాను. మనం తినేటప్పుడు నోటికి చక్కగా తగులుతూ రుచిగా ఉంటుందన్నమాట. మాకైతే ఇట్లానే ఇష్టము. కావాలంటే మీరు చిన్నగా కట్ చేసుకుంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే టమాటాలు నేను కట్ చేసుకుంటున్నాను. చూడండి, టమాటాలు కూడా చాలా రేట్ ఎక్కువైపోయినాయి కదా, కొంచెం అయితే ఇప్పుడు తగ్గినాయి. అందుకే ఇంకా పప్పుచారు ప్లాన్ చేశాను నేను. ఇంకా క్యారెట్ కూడా ఇలా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. చాలామంది పొడవుగా కట్ చేసుకుని వేసుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్తో పాటు నేను వంకాయ, పచ్చిమిరపకాయ చీలికలు కూడా చేసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఈ ముక్కలన్నీ వేసేసానండి. ఈ ముక్కల్ని జస్ట్ ఉడకపెట్టుకోవడమే కదా, దాంట్లో నూనె అదంతా ఏమీ అవసరం లేదు. జస్ట్ ముక్కలు వేసేసుకొని దాంట్లో తగినంత ఉప్పు, పసుపు, కొంచెం వాటర్ వేసేసి చక్కగా మూత పెట్టుకొని మగ్గరిచ్చేసుకో. ఇదైతే నా ఓన్ రెసిపీ అండి. మా అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకోలేదు, మా అమ్మ దగ్గర నుంచి, అత్తమ్మ దగ్గర నుంచి కూడా నేర్చుకోలేదు. నేనే ఇట్లా సింపుల్గా అయిపోతుందిగా అని చెప్పి ఇట్లా చేస్తూ ఉంటానన్నమాట. ఇంత సింపుల్గా చేసిన టేస్ట్ మాత్రం చాలా చాలా బాగా వస్తుందండి. డెఫినెట్గా మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలామంది పప్పుచారులో సాంబార్ పౌడర్స్ కూడా వాడతారండి. నేనైతే ఇక్కడ ఏ సాంబార్ పౌడర్ కూడా వాడను. అలాగని చిక్కగా అవడానికి ఏ విధమైన పిండిలు కూడా కలపనమాట. అయినా కూడా చాలా చిక్కగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే మనం అన్నీ వేసుకొని మగ్గబెట్టేసుకున్నాము. అవి ముక్కలు మగ్గే లోపల నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి తీసుకున్నానండి. ఎక్కడెక్కడి నుంచో వస్తుంది కదా, మనం ఒకసారి కడుక్కొని యూజ్ చేసుకుంటే బెటరు. అది నానబెట్టుకొని పక్కన పెట్టేసి నేను నాలుగు గంటల ముందల కందిపప్పుని ఇలా అయితే కడిగి నానబెట్టేసుకున్నానండి. మనం పప్పులు అవి నానబెట్టుకునేటప్పుడు శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టుకొని మనం ఏవైతే వంటకి యూజ్ చేస్తామో ఆ వాటర్ వేసి, చాలామంది అయితే ముందుగా కడిగిన నీళ్ళతోనే అలా పెట్టేస్తారు, మళ్ళీ ఆ వాటర్ అంతా వంపేస్తారు. వాటర్ వంపేయడం వల్ల ఏం ప్రయోజనం ఉండదేమోనని నా ఫీలింగ్. అందుకే నేను నానబెట్టే ముందు కడుక్కొని నానబెట్టేసుకుంటాను. ఇలా నానబెట్టిన దాన్ని మనం కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకొని తగినంత వాటర్ వేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకుంటే పప్పు తొందరగా ఉడుకుతుంది. నేను ఇక్కడ ఒక స్పూన్ ఆయిల్ వేసాను. మనం కుక్కర్ పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. మన కుక్కర్ మూత కానీ కుక్కర్ విజిల్లో ఏది అడ్డు లేకుండా చూసుకోవాలి. అప్పుడు కుక్కర్ ఏం పేలిపోకుండా ఉంటుందన్నమాట. కుక్కర్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇక్కడైతే నేను కుక్కరు 4 నుంచి 5 విజిల్ వరకు పెట్టాను. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ఒకవేళ చిన్న చిన్నగా ఉంటే మళ్ళీ ఇంకొక విజిల్ పెట్టుకోవచ్చు. నాకైతే పప్పు మెత్తగా ఉడికిపోయింది కాబట్టి నేను ఇంకా గరిటతో కానీ లేకపోతే పప్పు గుత్తితో కానీ మంచిగా మెత్తగా మెదిపేసుకోవాలి.
చాలా చోట్ల చాలా విధాలుగా చేస్తూ ఉంటారు. నేనైతే ఈ సింపుల్ ప్రాసెస్లో చేస్తాను అనమాట. ఇలా పప్పుని మెత్తగా మెదిపేసుకున్న తర్వాత దాంట్లో ఫస్ట్ మనం ఉడకబెట్టుకున్న కూరగాయలు ఉన్నాయి కదండి, అవన్నీ దాంట్లో యాడ్ చేసుకొని చింతపండు రసం కూడా సైడ్ తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. చింతపండుని కూడా ఎప్పుడైనా సరే మనం చక్కగా నలిపి వేసుకొని అడుగు నుంచి మొత్తం వేసేయకుండా అడుగును కొంచెం ఆపేయాలండి. దాంట్లో ఇసుక ఉంటుంది కాబట్టి ఆ అడుగును కొంచెం ఆపేసుకుంటే ఇసుక అనేది రాకుండా ఉంటుంది. దాంట్లోనే తగినంత పసుపు, రుచికి తగ్గట్టు కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 10 నుంచి 15 నిమిషాలు బాగా మరగనివ్వాలండి. పప్పుచారు ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఫర్ సపోజ్ మనం ఇంత గిన్నె నిండా తీసుకున్నాం కదా, మరిగి మరిగి అంత అయిపోవాలన్నమాట. అప్పుడైతే పప్పుచారు టేస్ట్ ఎదిరిపోద్ది. మనం ఉడుకుతున్నప్పుడే స్మెల్ అనేది వచ్చేస్తుంది. దానికి ఇంకా ఫైనల్గా జీలకర్ర, ఆవాలు, ఎక్కువ వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ, సాయిపప్పు వేసుకొని ఎర్రగా వేగిన తర్వాత మనం పప్పుచారుకి అయితే తాలింపు పెట్టేసుకోవాలి. పప్పుచారు టేస్ట్ కూడా తాలింపులో కూడా ఉంటుందండి. పప్పుచారు తాలింపులు చాలా బాగా వేగితేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా తాలింపు వేయంగానే మనం పప్పుచారు మీద మూత పెట్టేసుకోవాలి. అంతే, ఇంకా పప్పుచారు అయితే రెడీ అయిపోయినట్టే. ఎంతో ఈజీగా టేస్టీగా సింపుల్గా పప్పుచారు అయితే మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నాము. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వస్తుంది. సింపుల్గా అయిపోతుంది, మనం క్విక్గా చేసుకోవచ్చు అనమాట. ఇంగ్రీడియంట్స్ ఏమీ లేకపోయినా, ఎక్కువ వెజిటేబుల్స్ ఏమీ లేకపోయినా కూడా మనం ఈజీగా ఇలా టేస్టీగా అయితే చేసుకోవచ్చు. పప్పుచారులో ఆ పెద్ద పెద్ద ముక్కలు చూసారా, అన్నంలో నంచుకొని తింటే ఇంకా దాంట్లో అప్పడాలు గిప్పడాలు ఏం అవసరం లేదనమాట. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.